హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు డిమార్ట్లో ఉన్న కిచెన్ ప్రొడక్ట్స్ అన్ని ప్రైజెస్తో సహా చూపిస్తున్నాను. ఈసారి కలెక్షన్ ఏముంది, ప్రైజెస్ ఏమున్నాయి అన్నీ ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నాన్ స్టిక్ కడాయి అండి, 179 రూపీస్. చాలా చిన్నగా క్యూట్గా భలే ఉంది. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది దీనిది. ఇది 179 రూపీస్ అండి. ఇవన్నీ కడాయిలు చిన్నవి, ఒక్కరు వంట చేసుకునే దానికి ఇది చాలా బాగుంది. దాని తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ అండి, ఇది కూడా 179 రూపీస్. చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉన్నాయి ఇవన్నీను. దాని తర్వాత ఫ్రై ప్యాన్ కూడా ఉంది, ఇది నాన్ స్టిక్లోనే ఉంది. ఫ్రై ప్యాన్ కూడా 179 రూపీస్ ఇది కూడాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవి. ఈ మూడు సేమ్ ప్రైస్లో ఉన్నాయి మనకి. కడాయి కానీ ప్యాన్ కానీ ఫ్రై ప్యాన్ అన్నీ 179 రూపీస్కే ఉన్నాయి. ఈ మూడు సేమ్ కలర్లో ఉన్నాయి మనకి. ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా కొత్తగా అనిపించాయి ఈసారి డిమార్ట్లో. ఇవన్నీ ఇందాక నేను చూపించిన కలెక్షన్ ఇదంతాను. దాని తర్వాత పోపు చేసుకోవడానికి 149 రూపీస్లో చిన్నది పోపు కోసము ప్యాన్ అండి ఇది. ఇది కూడా నాన్ స్టిక్లోనే ఉంది. ఇది 149 రూపీస్. తర్వాత కుక్కర్ కలెక్షన్ చూపిస్తాను చూడండి. 1949 రూపీస్కి 5 లీటర్ బటర్ఫ్లై కుక్కర్ అండి. ఇది స్టీల్ది. ఇది 5 లీటర్ కుక్కరు. దీని తర్వాత 1597 రూపీస్కి 5 లీటర్ కుక్కర్ ఇది. పీజియన్ది స్టీల్ కుక్కర్, ఇది కూడాను పీజియన్ కంపెనీలో ఉంది, 5 లీటర్స్ది. దాని తర్వాత 999 రూపీస్కి 5 లీటర్ పీజియన్ కంపెనీ అండి. ఇది అల్యూమినియంది. ఇది 5 లీటర్ కుక్కరే. తర్వాత 1299 రూపీస్కి 5 లీటర్స్ది ప్రీతి కంపెనీ అండి. ఇది అల్యూమినియం కుక్కరు. తర్వాత 1299 రూపీస్కి బటర్ఫ్లై కంపెనీ అండి, 5 లీటర్స్ది ఇది అల్యూమినియం కుక్కరే. తర్వాత 1703 రూపీస్లో 5 లీటర్స్ది ప్రెస్టేజ్ కంపెనీ ఉంది. ఇది అల్యూమినియం కుక్కరే. 899 రూపీస్కి 1.5 లీటర్ స్టీల్ కుక్కర్ ఇది. దాని తర్వాత 1348 రూపీస్కి 3 లీటర్స్ పీజియన్ స్టీల్ కుక్కర్ ఉందండి ఇక్కడ 1348 రూపీస్కి 3 లీటర్స్ది. దాని తర్వాత 1549 రూపీస్కి 3 లీటర్స్ బటర్ఫ్లై కుక్కర్ ఉంది. ఇది స్టీల్ కుక్కర్ అండి. 1549 రూపీస్లో 3 లీటర్స్ కుక్కర్ ఇది. తర్వాత 2264 రూపీస్కి 3 లీటర్స్ ప్రెస్టేజ్ కుక్కర్ ఇది, స్టీల్ కుక్కర్ ఇది. చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది ఇది ప్రెస్టేజ్ కంపెనీ. ప్రెస్టేజ్ కంపెనీలోనే 1069 రూపీస్కి 2 లీటర్ కుక్కర్ ఉంది. ఇది అల్యూమినియం కుక్కరు. తర్వాత 749 రూపీస్కి 3 litres Pigeon company aluminium cooker ఉన్నాయి. తర్వాత 849 రూపీస్కి 3 లీటర్స్ బటర్ఫ్లై అల్యూమినియం కుక్కర్ అండి. ఇదంతా కుక్కర్ కలెక్షన్. ఇప్పుడు దోశ తవా కలెక్షన్ చూపిస్తాను. ఇక్కడ 199 రూపీస్తోని స్టార్ట్ అయింది దోశ తవా అండి. ఇక్కడ ప్రైజెస్తో సహా మీకు చూపిస్తున్నాను, ఏ కంపెనీ ఏ ప్రైజెస్లో ఉంది అనేది క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఇక్కడ 349 రూపీస్కి ఉంది దోశ తవా. ఇది వేరే కంపెనీ. ఆ కంపెనీని బట్టి ఆ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ. దీని తర్వాత మనకి ఇది చూడండి, 499 రూపీస్కి ఉంది దోశ తవా. దాని తర్వాత పీజియన్ కంపెనీ ఉంది పక్కనే, ఇది కూడా 449 రూపీస్కి ఉంది. వాటి సైజెస్ కంపెనీస్ని బట్టి మనకు ప్రైజెస్ డిఫరెంట్గా ఉన్నాయండి. దీని తర్వాత 944 రూపీస్కి ప్రెస్టేజ్ దోశ తవా ఉందండి. ఇది ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇది ప్రెస్టేజ్ కంపెనీ 944 రూపీస్కి. తర్వాత 329 రూపీస్కి ఇంకో తవా. ఇలా ఒక్కొక్క దోశ తవ ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయి. మీకు క్లియర్గా ప్రైజెస్తో సహా కంపెనీస్తో సహా క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి ఈ దోశ తవాలన్నిటిని ఒకసారి చూసేయండి. దీని తర్వాత 399 రూపీస్కి అల్యూమినియం కడాయి అండి. చాలా వెయిట్గా ఉంది ఇది, క్వాలిటీ చాలా బాగుంది. కాకపోతే ఇది అల్యూమినియం కడాయి, కర్రీస్ చేసుకోవడానికి కానీ ఫ్రై ఐటమ్స్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు దీని తర్వాత 149 రూపీస్కి ఇది చిన్న కడాయి అండి. ఇది అల్యూమినియందే, దానికంటే సైజులో చాలా చిన్నగా ఉంది. ఇది 149 రూపీస్కి ఉన్నాయి ఈ కడాయిలు. తర్వాత ఇక్కడ ఉన్న స్టీల్ బౌళ్ళు, చిన్న చిన్న గిన్నెలు ఇక్కడ మీకు రఫ్గా చూపిస్తున్నాను ఒక ఐడియా కోసం. దీని తర్వాత 99 రూపీస్కి స్టీల్ గిన్నెలకు కింద కాపర్ పాలిష్తో చేసి ఉన్నాయి ఇవి. తర్వాత 499 రూపీస్కి సేమ్ ఇవే బౌల్స్ 5 పీసెస్ సెట్గా ఉంది. ఇది 499 రూపీస్లో ఉన్నాయి. అది 3 పీసెస్ అయితే ఇది 5 పీసెస్లో ఉన్నాయి, 499 రూపీస్. తర్వాత ఒక చిన్న క్యారేజ్ చూడండి, స్టీల్ ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది ఇది చూడడానికి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది 299 రూపీస్ ఈ క్యారేజ్. దీని తర్వాత ఈ బౌల్ చూడండి, స్టీల్ బౌల్కి గోల్డ్ కలర్ పాలిష్ చేశారు. ఇది 79 రూపీస్కి ఈ బౌల్ అనమాట. ఇందులో మనకి గ్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 1 గ్లాస్ వచ్చేసి 99 రూపీస్కి. చూడండి ఇక్కడ గ్లాస్ కలెక్షన్ కూడా ఉంది. సేమ్ ఇదే గోల్డ్ కలర్ పాలిష్తో చేసి ఉన్నాయి. ఇది అన్ని గ్లాస్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయన్ని. దీని తర్వాత ఇందులోనే ప్లేట్ కలెక్షన్ ఇంకా వాటర్ బాటిల్ కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి వాటర్ బాటిల్ కలెక్షన్ ఇది 1 లీటర్ వాటర్ బాటిల్ వచ్చేసి 299 రూపీస్. ఇది అన్ని వాటర్ బాటిల్ కలెక్షన్. దీని తర్వాత మనకి ప్లేట్ కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడ పక్కనే మనకి ప్లేట్ కలెక్షన్ కూడా ఉంది చూడండి. ఇవి ప్లేట్స్. ఇది ప్లేట్, ఒక ప్లేట్ వచ్చేసి 199 రూపీస్కి ఒక ప్లేట్ అండి ఇది. తర్వాత వాటర్ బాటిల్ కలెక్షన్ చూపిస్తాను చూడండి. 199 రూపీస్కి 1 లీటర్ స్టీల్ వాటర్ బాటిల్ ఇవి. దీని తర్వాత 199 రూపీస్కే క్యాప్ మోడల్లో ఉంది. మనకి ఈజీగా పిల్లలు తాగడానికి ఈజీగా ఉండేది వాటర్ బాటిల్స్ ఇవి. ఇది కూడా 199 రూపీస్కి ఈ స్టీల్ వాటర్ బాటిల్స్ అండి. ఇదంతా వాటర్ బాటిల్ కలెక్షన్. ఇది 199 రూపీస్తోనే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మనకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ యూజ్ అయ్యేలాగా ఉన్నాయి వాటర్ బాటిల్స్. ఇక్కడ ఉన్న కలెక్షన్ ఒకసారి రఫ్గా చూపిస్తాను చూడండి. దీని తర్వాత కిచెన్ ప్రొడక్ట్స్లో మరొకటి ఏంటి, ప్లాస్టిక్ డబ్బాలు. ఇది స్టార్టింగ్ 49 రూపీస్తోనే స్టార్ట్ అయ్యాయి ఇవి. ఇది ఒకటి 49 రూపీస్ ఈ ప్లాస్టిక్ డబ్బాలు. తర్వాత 89 రూపీస్కి ఈ డబ్బాలు చూడండి. ఈజీగా ఓపెన్ చేయడానికి కానీ క్లోజ్ చేయడానికి కానీ ఈజీగా ఉంటాయి. చూడడానికి చాలా బాగున్నాయి. నట్స్ పోసుకోవడానికి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ చాలా బాగుంటాయి. దీని తర్వాత 99 రూపీస్కి 4 పీసెస్ ఆఫ్ ప్లాస్టిక్ డబ్బాలండి ఇవి. లోపల 4 పీసులు ఉన్నాయి. ఇది 99 రూపీస్. మనం ఫ్రిడ్జ్లో కూరగాయలకు కానీ ఏదైనా ఆకుకూరలు కానీ పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయి. దీని తర్వాత 5 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. ఇది 119 రూపీస్ ఇది. ఇందులో కూడా కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయి. ఇవి కూడా మనం కూరగాయలు పెట్టుకోవడానికి, ఆకుకూరలు పెట్టుకోవడానికి, ఫ్రిడ్జ్లో చాలా బాగుంటాయి ఇవి. ఇది 5 పీసులు ఉన్నాయి ఇందులో. ఇది 119 రూపీస్. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి నేను వీటిని చూపిస్తాను చూడండి. దీని తర్వాత 49 రూపీస్కి డబ్బాలు చూడండి. మనం పప్పులు పోసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. ఇందులో హాఫ్ కేజీ పడుతుంది. ఇందులో కూడా 2-3 కలర్ ఆప్షన్ ఉన్నాయి, ఒకసారి చూడండి. దీని తర్వాత 99 రూపీస్కి సేమ్ డబ్బాలు. ఇది 1 కేజీ పడుతుంది. ఇది కొంచెం షేప్లో తేడా ఉంది. ఇది ఇందులో కూడా 2-3 కలర్ ఆప్షన్ ఉంది, అవి కూడా చూపిస్తాను చూడండి. దీని తర్వాత కంటైనర్స్ చూడండి, 89 రూపీస్కి 4 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. ఇవన్నీ 4 పీసెస్ ఆఫ్ సెట్ 89 రూపీస్కి. తర్వాత 49 రూపీస్కి ఇవి చిన్న డబ్బాలు చూడండి, 6 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. మనం మసాలాలు కూడా పోసుకోవడానికి, పొడులు పోసుకోవడానికి ఇది చాలా బాగుంటాయి. ఇవన్నీ 49 రూపీస్కి 6 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. తర్వాత 69 రూపీస్కి 6 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. వాటికంటే కొంచెం పెద్ద సైజ్ డబ్బాలు సెట్ 69 రూపీస్ ఇవి. 99 రూపీస్కి 4 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. స్నాక్స్ కానీ బయట తీసుకెళ్ళడానికి ఈ డబ్బాలు చాలా బాగుంటాయండి. ఇవి 99 రూపీస్కి 4 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. దీని తర్వాత బాస్కెట్ 279 రూపీస్కి ఇది బాగుందండి. చూడడానికి చాలా క్లాసీగా చాలా బాగుంది. చాలా ఉన్నాయి బాస్కెట్లు, కానీ ఇది కొంచెం స్పెషల్గా అనిపించింది నాకు. దీని తర్వాత 99 రూపీస్కి చిన్నది జ్యువెలరీ బాక్స్ అండి. మనం ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా జ్యువెలరీ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. చిన్నవైతే 99 రూపీస్, పెద్దవైతే 199 రూపీస్. తర్వాత పిల్లల లంచ్ బాక్స్ ఇది ప్లాస్టిక్ది 229 రూపీస్. ఇలా ఓపెన్ చేస్తే పైన కర్రీస్ కానీ డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, కింద చపాతీ కానీ రైస్ పెట్టుకోవడానికి ఉంది. ఇది 229 రూపీస్ లంచ్ బాక్స్ అండి. ఇది 29 రూపీస్కి ప్లాస్టిక్ గ్లాసులు చూడండి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. Green colour, red colour, blue colour అని ప్లాస్టిక్ గ్లాసులు ఇవి 29 రూపీస్ ఈచ్ వన్ ఇవి. తర్వాత 79 రూపీస్ ఆయిల్ can అండి. ఇది 1 లీటర్ ఆయిల్ పడుతుంది. ఇవన్నీను ఆయిల్ డబ్బాలు 79 రూపీస్ ఒకటి. తర్వాత ఈ స్టూల్ చూడండి, 229 రూపీస్. ఇది ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఇలా సపోర్టివ్గా ఉంది. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. తర్వాత బ్యాక్ క్లిప్స్ చూడండి, 59 రూపీస్కి 12 క్లిప్స్ ఉన్నాయి ఇవి. దీని తర్వాత హుక్ చూడండి, 159 రూపీస్కి 4 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. తర్వాత బట్టల క్లిప్స్ చూడండి, 49 రూపీస్కి ఒక రకము. తర్వాత 69 రూపీస్కి 12 క్లిప్స్, ఇది ఒక మోడల్. ఇది ఒక 69 రూపీస్కి 12 క్లిప్స్. ఇవన్నీ బట్టల క్లిప్స్ అండి, చాలా రకాలుగా ఉన్నాయి ఇందులోను. దీని తర్వాత ఈ ప్లేట్ చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూడడానికి కూడా బాగుంది. ఇది ఒకటి 49 రూపీస్ అండి. ఈ ప్లేట్స్ అన్నీను ఒక్కొక్కటి 49 రూపీస్కి ఉన్నాయి. తర్వాత ఈ బౌల్ చూడండి, ఇవి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇవి ఒకటి 59 రూపీస్కి ఉన్నాయి. తర్వాత 109 రూపీస్కి ఒక ప్లేట్ ప్లస్ 2 బౌల్స్ ఉన్నాయి. ఇది ఒక సెట్ 109 రూపీస్కి ఈ సెట్ అన్నమాట ఇది. తర్వాత ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం నేను ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించలేను కదా, అన్నీ ఒకసారి ఇలా రఫ్గా చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా కోసము. ఒకసారి చూడండి ఇక్కడ ఉన్న కలెక్షన్ ఏ ప్రైజ్లో ఉంది, ఏమేమి కలెక్షన్ ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. తర్వాత గ్లాస్ కంటైనర్స్ చూడండి, చిన్నవి ఇవి 99 రూపీస్. మనకి ఆఫీస్కి కర్రీస్ పంపించడానికి కానీ స్నాక్గా కానీ చాలా బాగుంటాయి.
ఇవి గ్లాస్ వేరు స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవి ఒకటి 99 రూపీస్, 400 ml ఇవి. దీని తర్వాత ఇక్కడ గ్లాస్ మిక్సింగ్ బౌల్స్ ఉన్నాయి చూడండి. చిన్నవి అయితే 35 రూపీస్లో ఉన్నాయి, పెద్దవి అయితే 89 రూపీస్లో ఉన్నాయి. అన్ని గ్లాస్ మిక్సింగ్ బౌల్ కలెక్షన్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఇది చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. 119 రూపీస్. ఇది హాట్ బాక్స్ లాగా ఉంది. ఇందులో ఒక 2-3 కలర్స్ ఉన్నాయి. దీని తర్వాత ఇవి చూడండి, 99 రూపీస్కి 3 ఉన్నాయి. ఇలా బౌల్ అటాచ్డ్గా ఉన్నాయి. ఇందులో మనం డైనింగ్ టేబుల్ పైన సోంపు, సాల్ట్ పెట్టుకోవడానికి. ఇది లీఫ్ ఆకారంలో ఉంది మనకి బ్లాక్ కలర్ ప్లేట్. ఇది 99 రూపీస్. ఇది కూడా 99 రూపీస్. ఇది ఒక ట్రే లాగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. దీంట్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ 99 రూపీస్లోనే ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి. ఇది కూడా 3 వచ్చాయి. ఇది కూడా 99 రూపీస్. ఇది కూడా చూడండి, 99 రూపీస్ ఒక బౌల్ ఇది. తర్వాత 39 రూపీస్కి ఇది ఒక బౌల్ షేప్లో ఉంది. దీని తర్వాత చూడండి, 99 రూపీస్లో ఇది ఒక బౌల్. ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, కడాయి లాగా ఉంది, 199 రూపీస్. చాలా క్యూట్గా ఉంది. ఇది ప్లాస్టిక్ కడాయి ఇది. తర్వాత 99 రూపీస్లో 3 పీసెస్ ఆఫ్ సెట్ బౌల్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. దీని తర్వాత ఈ బౌల్ చూడండి, ఇది ఒక్కటి వచ్చేసి 169 రూపీస్లో ఉంది. ఇది చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. 79 రూపీస్కి ప్లేట్స్ చూడండి. ఇందులో ఒక 3 మోడల్స్ ఉన్నాయి సేమ్ ప్రైస్లో 79 రూపీస్లో. ఇది ఒక మోడల్ ఉంది. దాని తర్వాత ఇదొక మోడల్ ఉంది మనకి. దాని తర్వాత ఇదొక మోడల్. ఇలా 3 మోడల్స్ ఉన్నాయి సేమ్ ప్రైస్లో 79 రూపీస్లో ఉన్నాయి. దీని తర్వాత మనకి 29 రూపీస్లోనే బౌల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న బౌల్స్ ఇవి ఒకటి 29 రూపీస్లో ఉన్నాయి. బౌల్స్ కొన్ని 29 రూపీస్, 39 రూపీస్, 35 రూపీస్ ఇలా రకరకాల ప్రైజెస్లో ఉన్నాయి. బౌల్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. అన్నీ మీకు ఒకసారి రఫ్గా చూపిస్తాను చూడండి. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాలంటే వీడియో బాగా లెందీ అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఉన్నాయన్నీ మీకు ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా రకాలు ఉన్నాయి బౌల్స్ ఇక్కడ. ఈ ప్లేట్స్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. పిల్లలకి ఇలాంటి వాటిలలో పెట్టిస్తే ఇంట్రెస్టింగ్గా వాళ్ళంతటికి వాళ్ళే తింటారు. దీని ప్రైస్ వచ్చేసి 109 రూపీస్ అండి. టిఫిన్ ప్లేట్ చూడండి, 39 రూపీస్కి ఇది. ఇవి కూడా చాలా కలర్ఫుల్గా కలర్ ఆప్షన్తోనే ఉన్నాయి. ఈ ప్లేట్ చూడండి, చాలా చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 369 రూపీస్కి అండి ఈ ప్లేట్ ఒక్కటిను. ఇవి కూడా చాలా బాగున్నాయి ఈ ప్లేట్ కలెక్షన్ ఇదంతాను. దీని తర్వాత చూడండి, 69 రూపీస్ ఇది. ఇవి కూడా కలర్ ఆప్షన్ ఉంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. దీని తర్వాత ఇవి చూడండి, చిన్నపిల్లలకి వాటర్ తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఒకటి 49 రూపీస్ అండి. 15 రూపీస్ సిప్పర్ గ్లాసులు అండి. ఇవి చాలా డెలికేటెడ్గా ఉన్నాయి. ఇవి చాలా నార్మల్ క్వాలిటీలో ఉన్నాయి సిప్పర్ గ్లాసులు. తర్వాత కప్ కలెక్షన్ చూడండి, 299 రూపీస్కి 6 పీసెస్ ఆఫ్ సెట్ ఇది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. తర్వాత 249 రూపీస్కి కప్స్ ప్లస్ మనకి స్నాక్స్ ప్లేట్స్ కూడా ఇచ్చారు మిడిల్లో. ఇవి 249 రూపీస్కి ఈ సెట్ అనమాట. తర్వాత 199 రూపీస్కి ఈ కప్స్ చూడండి, చాలా బాగున్నాయి ఇవి డిజైన్ కానీ. ఇందులో 2 కలర్ ఆప్షన్ ఉన్నాయి. ఒకటి రెడ్ కలర్లో ఉంది, ఇంకోటి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇవి 6 పీసెస్ ఆఫ్ సెట్. తర్వాత 139 రూపీస్కి కప్స్ ప్లస్ మనకి ట్రే కూడా ఇచ్చారు. ఇది 139 రూపీస్కి. దాని తర్వాత ఇక్కడ మనకి కొన్ని కప్స్ నేను మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉన్న మోడల్స్ ఇవన్నీను. మనకు కొంచెం తక్కువలో కావాలనుకుంటే 99 రూపీస్కి 6 కప్స్ అండి ఇవి. ఇక్కడ ఉన్నాయన్నీ 99 రూపీస్కి. కొంచెం డిజైన్లో తేడా ఉంది, సేమ్ క్వాలిటీ. ఇవన్నీ 99 రూపీస్ కప్స్, 6 కప్స్ అనమాట ఇవి. ఇదండి ఇవాళ వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.